Hello all, welcome to my channel Priya's arts and vlogs. ఈ వీడియోలో నేను మీకు 2 రకాల కారపొడులు తయారు చేసి చూపించబోతున్నాను. ఇవైతే ఇడ్లీ, దోశ, ఉప్మా, రైస్లోకి కూడా చాలా బాగుంటాయి. ఫస్ట్లీ శనగపప్పు కారం పొడి ఎలా చేస్తారో చూపిస్తాను. ముందుగా మనం 6 ఎండుమిర్చి వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరి అంగుళం సైజు ముక్కలు 3 వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనము మిక్సీ జార్ తీసుకొని 1 కప్పు శనగపప్పు, 2 స్పూన్లు జీలకర్ర, 2 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు టేస్ట్ కోసం చాలా బాగుంటుంది. ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి, ఎండు కొబ్బరి కూడా వేసుకొని సాల్ట్ యాడ్ చేసి టేస్ట్కి తగినట్టుగా దీన్ని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి పోసి ఆరబెట్టేసుకోవాలి. బాగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని మనము ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి స్టోర్ చేసి పెట్టేసుకుంటే పప్పు కారం పొడి రెడీ అయిపోయినట్టే. సెకండ్ వన్ వచ్చేసి కొబ్బరి కారం పొడి. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, రైస్లోకి, ఇంకా మనము కర్రీస్లో కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికోసం అయితే ముందుగా ఒక బాండీ వేడి చేసుకొని దాంట్లో 1 కప్పు వేరుశనగ పప్పు వేసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి, రెడ్డిష్ బ్రౌన్ వచ్చేంత వరకు. అదే ప్యాన్లో మళ్ళీ ఎండుమిర్చి వేసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకొని పక్కన ప్లేట్లోకి పెట్టేసుకొని ఇవి రెండు చల్లబరుచుకోవాలి. ఈలోపు మనము అదే ప్యాన్లో మళ్ళీ ఎండు కొబ్బరి 2 చిన్న సైజు ఎండు కొబ్బరి చిప్పలు ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ కాదు, ఆయిల్ బయటికి వచ్చేస్తుంది. ఇప్పుడు చల్లగా అయిపోయిన ఎండు కొబ్బరి ముక్కలు, ఎండుమిర్చి, కొంచెం సాల్ట్ వేసుకొని దాంట్లోనే ఒక్క రెబ్బ చిన్నులపాయ వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా బాగా కోర్స్గా గ్రైండ్ అయిపోయిన తర్వాత దీంట్లో చల్లారిపోయిన వేరుశనగ పప్పు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ముందుగానే వేరుశనగ పప్పు వేస్తే ఆయిల్ అనేది బయటికి వచ్చేసి కారపొడి అనేది ముద్ద ముద్దగా అయిపోయే ఛాన్స్ ఉంది. సో ఈ వీడియో మీకు నచ్చితే like, share and subscribe. Stay tuned for more videos. Thank you for watching. Bye.